కర్నూలు ఘోర రోడ్డు ప్రమాద ఘటనకు ముందు ఏం జరిగింది అనే మిస్టరీ వీడింది. బస్సు ప్రమాదానికి ముందే డివైడర్ను బైక్ ఢీకొట్టినట్లు పోలీసుల విచారణ వెల్లడైంది. మరి దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నిన్న కర్నూలు శివారు చిన్నటేకూరు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బస్సు దహనమైన ఘటనలో పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. దీనికి సంబంధించి కర్నూలు పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ ఈ దర్యాప్తుకు సంబంధించి వాళ్ళ ఎవరైతే ద్విచక్ర వాహనదారుడు ఉన్నారో, చనిపోయారో, అతని వెనకున్న వ్యక్తిని మీరు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ విచారణకు సంబంధించిన డీటెయిల్స్ ఇప్పటి వరకు ఏముంది?
ఆ, నిన్న మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇంకొక వ్యక్తి వెనక ఉన్నాడు అనే కోణంలో ఆ, మనం విచారణ చేయగా ఎర్రి స్వామి అనే ఆ, వ్యక్తి, తుగ్గలి మండలంకి చెందిన ఎర్రి స్వామి అనే వ్యక్తి ఆ, మనం అదుపులో తీసుకున్నాము. సో ఇతను హైదరాబాద్లో జిహెచ్ఎంసి ఈ వేస్ట్ కలెక్షన్ ఉంటుంది కదా, చెత్త పని ఉంటుంది కదా, దాంట్లో పని చేస్తూ ఉంటాడు. సో నిన్న మొన్న నైట్ అతను హైదరాబాద్ నుంచి కర్నూలుకి రావడం జరిగింది. ఆ, చనిపోయిన శివశంకర్ టూ వీలర్ రైడర్ చనిపోయిన ఎవరున్నారో అతనికి ఫ్రెండ్. సో ఇద్దరు ఫస్ట్ అతను వచ్చి కలిశాడు. ఆ తర్వాత నైట్ టూ ఓ క్లాక్ దాకా ఆ, ఇతని ఇంట్లోనే పడుకున్నాడు ఇతను, ఎవరు ఆ, ఎర్రి స్వామి అనే అతను. తర్వాత నెక్స్ట్ డే పొద్దున, అంటే నిన్న పొద్దున్న తుగ్గలిలో రాంపల్లి అతను ఊరు, రాంపల్లిలో అతను ఒక పెళ్లికి అటెండ్ అవ్వాలి, నేను బయలుదేరుతానన్నప్పుడు శివశంకర్ నేనే డ్రాప్ చేస్తాను మిమ్మల్ని, ఆ, దోన్ దాకా డ్రాప్ చేస్తాను, ఆ, అక్కడ నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి మీకు అని ఇద్దరు దాదాపు టూ ఓ క్లాక్ బయలుదేరారండి. టూ ఓ క్లాక్ బయలుదేరి ఆ, పెదటేకూరు దగ్గర ఉన్న పెట్రోల్ బంక్లో ఆ, పెట్రోల్ ఆ, పోసుకుంటారు త్రీ హండ్రెడ్ రూపీస్. అది సీసీటీవీలో మనకి రికార్డ్ అయింది. అది that time was around two twenty four ఆ టైంలో. సో అక్కడ నుంచి ఆ, దోన్ వైపు వెళ్తుండగా ఆ, వర్షం పడతా ఉంది, ప్లస్ సో స్కిడ్ అయి పడిపోయారన్నారు. స్కిడ్ అయి పడిపోవడం వల్ల ఆ, శివశంకర్ అనే వ్యక్తి ఎవరు బండి నడుపుతున్నారు అతను అక్కడ అక్కడికక్కడే ఆ, స్పృహ తప్పిపోయారు. సో తప్పి ఇతను వెనక ఉన్న పిలియన్ రైడర్ ఎవరు ఉన్నారో డివైడర్ మీద ఉన్న గడ్డి మీద పడ్డారు కాబట్టి చిన్న గాయాలతో బయటపడ్డాడు ఈయన. సో అది చూసి ఇమీడియట్లీ అతను రోడ్ మీద శివశంకర్ బాడీ ఏముందో అది పక్కన రైలింగ్ దగ్గర ఏముందో అక్కడ లాగి అక్కడ శ్వా- శ్వాస ఉందా లేదా చెక్ చేస్తే లేదని ఆ, చేసి తర్వాత నెక్స్ట్ బండి కూడా రోడ్ మీద ఉంది కాబట్టి అది తీయడానికి వెళ్తుండగా హైవే కాబట్టి స్పీడ్గా ఇంకా ఆ, ఈ బస్ కాకుండా ఇంకో ఒకటి రెండు బస్ కూడా పాస్ అయినాయి అంటున్నారు. అవి మనం ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకుంటాము. ఆ, ఆ లోపల అన్ఫార్చునేట్లీ మన కావేరీ ఆ, ఆ, ప్రమాదానికి గురైన కావేరీ ఆ, వేమూరి కావేరీ బస్ ఏముందో అది రావడము, ఆ తర్వాత ఇమీడియట్లీ ఆ వెహికల్ మీద వెళ్ళి ఆ వెహికల్ బస్ బస్ ఫ్రంట్లో ఇరుక్కోవడము, తర్వాత అగ్ని స్టార్ట్ చేయడము, ఇవన్నీ జరిగిందండి. సో ఇవన్నీ సో ఫైర్ స్టార్ట్ అయినప్పుడు ఇతను అక్కడే ఉన్నాడు. తర్వాత భయంతో నాకేది మళ్ళీ ఇబ్బంది వస్తుందని అతను ఇంకొక వెహికల్ పట్టుకొని అతను రాంపల్లి, అంటే అతను తుగ్గలి మండలం రాంపల్లికి వెళ్ళిపోయాడండి. సో ఇవన్నీ మనం సీసీటీవీలో తర్వాత అతన్ని ఆ సీన్కి తీసుకెళ్ళి ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశాము. సో ఎవ్రీథింగ్ కొరాబరేట్స్ అండి.
సార్, ఇతన్ని ఎట్లా మీరు పట్టుకోగలిగారు? ఇతను ఎర్రిస్వామి అని చెప్పి ఎట్లా గుర్తించగలిగారు అతన్ని?
నిన్న ఈ టూ వీలర్ కోణంలో దర్యాప్తు చేపట్టడానికి we kept six teams అండి. సో మనం నైట్ మొత్తం వర్కౌట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మాట్లాడి వాళ్ళందరినీ ఇంట్రోగేట్ చేసి, సో నైట్ టెన్ థర్టీకి ఇతను శివశంకర్ ఎవరున్నారో ఇంకొక తన ఫ్రెండ్తో మాట్లాడారు ఇన్స్టాగ్రామ్లో. ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుతున్నప్పుడు ఇంకొక వ్యక్తితో ఉన్నాడు అనేది ఫస్ట్ మనకు తెలిసిందండి. ఆ కోణంలో మనం దర్యా దర్యాప్తు చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ ఇతను ఈ హైదరాబాద్లో ఎవరు పనిచేస్తున్నారు ఎర్రిస్వామి, అతనితో ఉన్నాడని తెలిసింది. సో మన టీము మళ్ళీ తుగ్గలికి వెళ్ళి అతన్ని పట్టుకురావడం జరిగిందండి.
సార్, డ్రైవర్ చెప్పిన కోణంలో కూడా నిన్న కూడా మీరు చెప్పారు, ఆయన కూడా ఇదే చెప్పారు, మేము డైరెక్ట్గా ఢీకొనలేదు, ఆల్రెడీ వేరే వెహికల్ ఢీకొ ఈ ఈ కోణంలో కూడా దర్యాప్తు దీనికి సరిపోతుందని భావించారు.
సో యాజ్ ఆఫ్ now అండి, మనం పిలియన్ రైడర్ ఎర్రిస్వామి సీన్ రీకన్స్ట్రక్షన్ ఏం చేశామో అది సరిపోతుందండి ఇప్పటికి. But investigation is still going on. So ఈ ఈ కావేరీ బస్ ముందు ఇంకా రెండు బస్సులు వెళ్ళినాయి అంటున్నారు. సో ఆ బస్ డ్రైవర్స్ని కూడా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకుంటాము. సో స్టేట్మెంట్స్ తీసుకొచ్చాక ఫైనల్లీ we will tell అండి.
సార్, ఈ పెట్రోల్ బంక్ దగ్గర కొన్ని సీసీ కెమెరాల దృశ్యాలు చూస్తే ఈ బస్సు వెళ్ళిన వీడియో కూడా కనిపిస్తుంది సార్. ఇది చాలా బస్సు కూడా చాలా వేగంగా కని వెళ్తున్నట్లు కనిపిస్తుంది. ఈ కోణంలో ఏమైనా స్పీడే కారణం అనే కోణంలో ఏమైనా దర్యాప్తు చేస్తారు?
స్పీడ్ ఎంత వెళ్తూ ఉంది అనేది మనం ఎంవీ రిపోర్ట్ వచ్చాక we will be able to tell. But driver ఆ టైంలో వర్షం పడుతూ ఉంది. సో అతను ఏం చెప్తున్నాడంటే నాకు కనిపించట్లేదు, బట్ స్పీడ్ ఉందా లేదా అనేది మన ఎంవీ రిపోర్ట్ మీదనే తెలుస్తుందండి. బట్ ఆ బస్ ముందు కూడా రెండు బస్సు వెళ్ళినాయి. సో యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళు సంహౌ ఆ బైక్ని తప్పించుకొని ముందుకు వెళ్ళిపోయారు. But unfortunately this bus got into that and ఈ టూ వీలర్ అనేది స్టక్ అయ్యి అక్కడ ఫైర్ స్టార్ట్ అయిందండి.
ఎర్రిస్వామికి ఏమైనా గాయాలైనాయా సార్? అతనికి ఏమైనా ఇంజురీ?
ఎర్రి స్వామికి కొద్దిగా స్క్రాచ్ ఇంజురీస్ మాత్రం ఉన్నాయి. సో ఇప్పుడు హాస్పిటల్కి పంపిస్తున్నాము ఆయన్ని కూడా. సో ఎర్రి స్వామి ఇచ్చిన కంప్లైంట్ మీదుగా ఇంకొక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుందండి.
సార్, శివశంకర్ మద్యం తాగినట్లుగా మనకు సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తుంది. ఆల్రెడీ పోస్ట్ మార్టం కూడా నిన్న పూర్తి అయిపోయింది కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
సో ఆ కేసులోనే మనం శివశంకర్ పోస్ట్ మార్టం కూడా కండక్ట్ చేయడం జరిగిందండి. Because ఈరోజు ఈరోజు ఈ వచ్చిన కోణము, సో నిన్ననే పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోయింది. సో దాంట్లో మనం విసరా ప్రిజర్వ్ చేసి అది కూడా ఆర్ఎఫ్ఎస్ఎల్కి పంపడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చాక we will be able to tell అండి.
సార్, ఈ డిఎన్ఏ టెస్టులకు సంబంధించి శాంపిల్స్ ఆల్రెడీ పంపించారు కదా మంగళగిరికి, ఎప్పటిలోగా పూర్తవుతాయి? మొత్తం ఎయిటీన్ మెంబర్స్ శాంపిల్స్ పంపించారని అంటున్నారు.
సో పద్దెనిమిది మంది మనకు ఐడెంటిఫై అయ్యారు. సో ఆ పద్దెనిమిది మంది ఐడెంటిఫై అయిన రిలేటివ్స్ కూడా వచ్చి వాళ్ళ స్టే శాంపిల్స్ కూడా మనం తీసుకోవడం జరిగిందండి. సో ఈ రోజు already the process has started. ఎఫ్ఎస్ఎల్లో DNA ప్రొఫైలింగ్కి forty eight hours పడుతుందండి. సో ఎల్లుండి మధ్యాహ్నంకెల్లా we are hope hopeful that we'll get the results.
ఇంకా ఎవరైనా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది కదా సార్, దానికి సంబంధించి ఎవరైనా వచ్చారా ఎట్లా?
సో ఇప్పుడే మనం ఈ రోజు మొత్తం దాని మీదనే వర్కౌట్ చేసామండి. నాకు ఇప్పుడే క్లూస్ వచ్చాయి. సో ఇంకొక అరగంటలో ఫైనల్ అయిపోతుంది. Because it's all మా దగ్గర ఆల్రెడీ ఫోటో నేమ్స్ వచ్చాయి. Before confirming I don't want to tell. So ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్నాక ఈరోజు అరగంటలో అయిపోతుంది కూడా అది కూడా. సో రిలేటివ్స్ కూడా బయలుదేరమని చెప్పాము. ఆ రిలేటివ్స్ది కూడా డిఎన్ఏ తీసుకుని దాన్ని కూడా కంపారిజన్ పంపడం జరుగుతుందండి.
సార్, ఒక డ్రైవర్ పరారీలో ఉన్నాడని చెప్పి చెప్పారు. ఆ డ్రైవర్ మీకు దొరికాడని కూడా మళ్ళీ చెప్పారు. ఇద్దరు డ్రైవర్లు అందుబాటులో మీ అదుపులో ఉన్నారని చెప్పి చెప్తున్నారు. ఈ డ్రైవర్ల వర్షన్ ఎట్లా ఉంది?
ఒకరు స్పేర్ డ్రైవర్ అండి. స్పేర్ డ్రైవర్ పడుకొని ఉన్నాడు, ఇంకొకరు బండి నడిపిన డ్రైవరు. సో నిన్న ఏం చెప్పామో అదే ఫ్యాక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి. కొత్త కోణం అయితే దీంట్లో ఏం లేదండి.
బస్సులో సెల్ ఫోన్లు కొన్ని ఉన్నాయి, తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా ఒకటి ఉంది అని చిన్న గ్యాస్ స్టవ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? ఇది బస్సు ప్రమాదం జరిగినప్పుడు, ఫైర్ జరిగినప్పుడు ఇవి కూడా ఇవి పేలాయి అని చెప్పి చెప్తున్నారు.
అదొక two hundred and fifty mobile phones అండి. Two hundred and fifty mobile phones cargo book చేశారు, రియల్మీ ఫోన్స్. సో అవి హీట్ అవడం వల్ల బ్యాటరీ కొంచెం ఇదై ఉంటుంది. But all these are sealed and sent to F S L. So F S L నుంచి రిపోర్ట్ వచ్చాక దీని గురించి చాలా క్లియర్ పిక్చర్ వస్తుందండి.
డోర్ ఓపెన్ కాలేదు, డోర్ ఓపెన్ అయితే చాలామంది సేవ్ అయ్యేవాళ్ళు అని చెప్తున్నారు. ఇది వాస్తవమేనా సార్?
సి మనకి యాజ్ ఆఫ్ now ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏమంటే బైక్ ఢీ కొట్టిన తర్వాత driver, so when he observe that there is fire, so అతను ప్యాసింజర్ డోర్ నుంచే బైక్కి దూకారు. అక్కడ ఫైర్ స్టార్ట్ అయింది, బట్ స్టిల్ he బయటికి దూకారు. బట్ ఫైర్ ఒరిజిన్ అయ్యి అక్కడే ఎక్కువ మంట ఉంది కాబట్టి ఎవరు అక్కడ బయటికి రాలేకపోయారండి. So that is how it worked out. So driver, spare driver ఇద్దరు మళ్ళీ ఆ డోర్ లోపల నుంచి వెళ్ళలేక అగైన్ చుట్టూ తిరిగి గ్లాసెస్ అన్నీ పడగొట్టడము, ఆ తర్వాత అక్కడి నుంచి కొంతమంది బయటికి రావడం జరిగిందండి.
సరే, ఇంకా వేరే కోణాల్లో ఏమైనా దర్యాప్తు చేస్తున్నారు? ఈ దర్యాప్తు అంతా పూర్తి కావడానికి ఎంతకాలం మనకు పడుతుంది?
మనం ఈరోజు మన ఎఫ్ఎస్ఎల్కి మొత్తం క్వశ్చనర్స్ ప్రిపేర్ చేసి పంపడం జరుగుతుందండి. సో ఎఫ్ఎస్ఎల్ నుంచి త్వరగా రిపోర్ట్స్ కూడా వస్తాయి. అలాగే బెంగళూరు నుంచి ఈ బస్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏముందో ఆ కంపెనీ నుంచి కూడా ఇద్దరు వచ్చారు. సో వాళ్ళు కూడా మొత్తం సీన్ ఎగ్జామిన్ చేశారు. వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ ఇస్తారు. అలాగే ఎంవి ఇన్స్పెక్టర్, ఆర్టీఓ అందరూ ఈరోజు మొత్తం ఎగ్జామిన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక క్వశ్చనర్స్ మేము రెడీ చేసి ఇచ్చింది. వాళ్ళు కూడా మనకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత will get full picture అండి.
బస్సు ఓనర్ ఏమైనా మనకు అందుబాటులోకి వచ్చారా సార్? బస్సు ఓనర్ వర్షన్ ఎట్లా?
సో అది that investigation still continues అండి దాని గురించి.
సార్, ఈ డ్రైవర్ల మీద మనం ఏమైనా, ఎవరైతే బస్సు నడుపుతున్నారో ఆ డ్రైవర్ మీద ఏమైనా కేసు పెట్టే అవకాశం ఉందా? లేకపోతే ఒకవేళ పెట్టారా? పెడితే
సో ఆల్రెడీ నిన్న రిజిస్టర్ చేసిన కేసులో మనం యాక్సిడెంట్ కేసు ఏమి రిజిస్టర్ చేసామో డ్రైవర్నే ప్రధాన ముద్దాయి అండి దాంట్లో.
Thank you sir, thank you very much. ఇది కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు చెప్తోంది. కెమెరామెన్ శేషుతో Shyam, ETV news, Kurnool. Over to studio.